Welcome to our channel A91. Rythu Bharosa ఇప్పట్లో లేనట్టే, అన్నదాతకు మార్చి వరకు నిరాశే, క్యాబినెట్లో ప్రకటిస్తారని గంపడాశ. చర్చకే రాకుండా సమావేశం ముగించిన సర్కార్. సంక్రాంతికి రైతు భరోసా అంటూ గతంలో లీకులు, పండుగ వెళ్ళిపోయిన పైసలు మాత్రం పడలే. ఇప్పటికే జోరందుకున్న యాసంగి సాగు పనులు పట్టించుకోని ప్రభుత్వం ఈ ఎప్పుడిచ్చేది స్పష్టత కరువే. ఫిబ్రవరి 1 వరకు విదేశాల్లోనే సీఎం రేవంత్, ఆలోపే మున్సిపల్ ఎన్నికల కోడుకు అవకాశం. మార్చి నెల నాటికి భరోసా కష్టమేనన్న అభిప్రాయాలు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి సాగు జోరందుకున్నది. రైతులు పెట్టుబడి సాయం కోసం సర్కారు వైపు ఆశగా చూస్తుండగా ప్రభుత్వం మాత్రం రైతు భరోసా పంపిణీపై స్పందించేది లేదు. ఆదివారం మేడారంలో జరిగిన కేబినెట్ సమావేశంలో యాసంగి రైతు భరోసాపై సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన చేస్తారని ఎదురు చూసిన అన్నదాతలు ఆ మాట ఉచ్చరించక చర్చే లేకుండా సమావేశాన్ని ముగించడం ఉసురుమనిపించింది. సంక్రాంతికి అంటూ లీకులు. బీఆర్ఎస్ సర్కారు జనవరిలోనే రైతు బంధు పెట్టుబడి సాయం అప్పటి పెట్టుబడి సాయం పంపిణీ చేసేది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అందుకు విరుద్ధంగా రైతు భరోసా ఎప్పుడిస్తారో కూడా చెప్పకుండా నెట్టుకొస్తుంది. ఓవైపు యాసంగి నాట్లు జోరందుకోవడంతో కర్షకులు రైతు భరోసా కోసం అడుగుతుండటంతో ప్రభుత్వం వారి దృష్టిని మరల్చేందుకు లీకుల డ్రామాకు తెరదీసింది. అనుకూల పత్రికలు, ఛానళ్లు సంక్రాంతికి రైతు భరోసా అంటూ ప్రకటనలు ఇచ్చి వారిని సంతృప్తిపరిచింది. కాగా పండగ తర్వాత మేడారం కేబినెట్ మీటింగ్ ఉండడంతో రైతు భరోసాపై స్పష్టత ఇస్తారనే చర్చ సాగిన సర్కార్కు రైతు కన్నా వేరే ముచ్చట్లు ఎక్కువ అనే విషయం భేటీ అనంతరం తేలిపోయింది. దీంతో అన్నదాతలకు మళ్లీ నిరాశ మిగిలింది. మార్చి వరకు లేనట్టేనా? ప్రస్తుతం పరిస్థితులు చూస్తే యాసంగి రైతు భరోసా మార్చి వరకు లేనట్టనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి ఫిబ్రవరి 1వ తేదీ వరకు విదేశీ పర్యటన ఉండనుండడం, వారం రోజుల్లో మున్సిపల్ ఎన్నికలకు నోటిఫికేషన్, రాష్ట్ర వ్యాప్తంగా కోడ్ అమలులోకి వచ్చే అవకాశాల నేపథ్యంలో సర్కార్కు పెట్టుబడి సాయం ఇవ్వాలన్న మార్చి వరకు సాధ్యం కాదనే అభిప్రాయాలు వ్యవసాయ శాఖ వర్గాల్లో చక్కర్లు కొడుతున్నాయి. ఒకవేళ అప్పటికి కాలేదంటే నిరుడు వానకాలం మాదిరిగానే ఈ యాసంగి రైతు భరోసాకు ఎగనామమే అనే విమర్శలు వెలువడుతున్నాయి. ఎగవేతలు, కోతలు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యాసంగిలో 5 సీజన్లు కాగా మొన్నటి వానాకాలంలోనే సమయానికి రైతు భరోసా పంపిణీ చేసింది. మిగిలిన సీజన్లో కోతలు, ఎగవేతలు రైతులకు ఎగనాపం పెట్టింది. పంటలు వేసే సమయంలో కాకుండా కోతల సమయంలో ఇస్తూ రైతు భరోసా ఉద్దేశాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం దెబ్బతీసింది. 2023-24 యాసంగిలో బీఆర్ఎస్ సర్కార్ రైతు బంధు కోసం రూపాయలు 7,000 కోట్లు సిద్ధంగా పెట్టిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ నిధులను కాంట్రాక్టర్లకు పనిచేసి కమిషన్లు తీసుకున్నారనే ఆరోపణలు పెద్ద ఎత్తున వినిపించాయి. ఆ సీజన్లో జనవరిలో పంపిణీ చేయాల్సిన రైతు భరోసా మే నెలలో పంపిణీ చేసింది. 2024-25 వానాకాలంలో రైతు భరోసాకు పూర్తిగా ఎగనామం పెట్టి యాసంగికే కేవలం 3 ఎకరాల రైతు వరకు పంపిణీ చేసి మామ అనిపించింది. 2025-26 వానాకాలంలో మాత్రం సమయానికి అందించారు. యాసంగిలో మళ్ళీ పాత పద్ధతి అంటే నాట్లు పడ్డప్పుడు కాకుండా కోతలప్పుడు, ఓట్లప్పుడు వేసే ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. రైతు భరోసా ఇప్పట్లో లేనట్లేగా. రైతుల గురించి ఆలోచించే ప్రభుత్వం కనిపిస్తున్నట్లు లేదు ఇక్కడ. రైతులకి ఏ విధంగా రైతులని ఇబ్బందులు పెట్టే పరిస్థితే ఉంది తప్ప రైతులకి ఆలోచించి రైతులకి ఏ టైంన ఏ సీజన్లో రైతు భరోసా అనేది ఎప్పుడు ఇవ్వాలని కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు. రైతుల పట్ల ఈ ప్రభుత్వానికి ఎంత ప్రేమ అనేది క్లియర్గా తెలుస్తుంది ఇక్కడ. అంటే ఇక్కడ చర్చిస్తారని ఈ క్యాబినెట్ మీటింగ్లో ఉండడం, క్యాబినెట్లో రైతు భరోసా గురించి చర్చిస్తారనుకుంటే దానికి ఊసే లేకుండా దాన్ని ఆడికే క్లోజ్ చేసేసారు. ఎలక్షన్లు ఉన్నప్పుడే వేస్తారు తప్ప ఈ రైతులకి అవకాశం అవసరం ఉన్నప్పుడు వేసే పరిస్థితి అయితే లేదనేది తెలుస్తుంది. ఆదిలాబాద్ జిల్లాలో విషాదం. అప్పుల బాధతో ముగ్గురు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఈ విషాద ఘటన జయశంకర్ భూపాలపల్లి, మెదక్ జిల్లా ఆదిలాబాద్ జిల్లాలో చోటు చేసుకున్నాయి. స్థానికులు పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం భూపాలపల్లి జిల్లా కాటారం గ్రామానికి చెందిన కొడెల్ల సదానందం 42 పోతులు వాయు శివారులో తనకున్న 4 ఎకరాలలో పత్తి పంట సాగు చేశాడు. పెట్టుబడుల కోసం తెచ్చిన 2 లక్షలకు పైగా అప్పులు అలాగే ఉండిపోయాయి. అప్పులు తీర్చే మార్గం లేక తీవ్ర మనోవేదనకు గురవుతున్నాడు. ఈ నేపథ్యంలో సోమవారం రాత్రి ఇంట్లో ఉరేసుకొని ఆత్మహత్యకు పాల్పడ్డట్టు మంగళవారం స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. మృతుడికి భార్య రమ, ఇద్దరు పిల్లలు ఉన్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు కాటారం ఎస్ఐ శ్రీనివాస్ తెలిపారు. ఉరేసుకొని చచ్చిపోతున్నా కూడా రైతుల మీద ఏమాత్రం చలనం లేకుండా ఉన్నది ప్రభుత్వం. అంటే రైతులపై ఏ విధంగా వీళ్ళకి ఎంత ప్రేమ ఉన్నదనేది తెలుస్తుంది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల కోసమేనా కాంగ్రెస్కు ఎన్నికలు వస్తేనే పథకాలు గుర్తొస్తాయనే విమర్శలున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం రైతు భరోసా ఆలస్యం వ్యవహారంలో కూడా ఎన్నికల కుట్ర దాగుందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే సర్పంచ్ ఎన్నికల్లో ఓటర్లు రైతుల చేతిలో చావు దెబ్బ తిన్నా అధికార కాంగ్రెస్ త్వరలో పార్టీ గుర్తులపై నిర్వహించే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో సత్తా చాటి పరువు నిలుపుకోవాలని చూస్తున్నట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే మున్సిపల్ ఎన్నికల తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించే ఆలోచనలో రైతు భరోసాతో అన్నదాతలకు, ఓటర్లకు గాలం వేసేందుకు కుట్ర తెరదీసినట్టు తెలుస్తుంది. ఇది ఎన్నికల కొరకి ఎన్నికలు వచ్చినప్పుడు రైతు భరోసా వేస్తే ఈరోజు నాకు డబ్బులు పడాయని రైతులు ఆ రోజు ఈ రోజు కావాల్సిన డబ్బులు రాలేదు కాబట్టి ఆ రోజు వేస్తా లెక్క అవి ఇప్పుడు వేసిరు ప్రభుత్వము అని దాని విధంగా ఎన్నికలకు పోతారు. అప్పుడు రైతులు కానీ ప్రజలు కానీ ఇప్పుడు డబ్బులు వేసిరు కదా, ఇది మర్చిపోతారు. కావలసిన సమయంకి ఈ రైతు భరోసా రాకపోయినా ఇది మర్చిపోవాలనేది చాలా లాజిక్గా ఆలోచించే ఈ ఎన్నికలప్పుడు డబ్బులు వేస్తారనేది కూడా వాస్తవం. అది ఎన్నికలు ఎప్పుడు ఎన్నికలు ఉంటే ఆ ఎన్నికలప్పుడు ఇది చేయాలి. మన లాస్ట్ టైం సర్పంచ్ ఎన్నికలు కూడా ముందు కూడా దసరా పండుగకి ఇవ్వాల్సిన బతుకమ్మ చీరలు ఇప్పటిదాకా పంచుకుంటూ వస్తున్నారు. అంటే ఎన్నికల కోడ్కి ముందు వేస్తే మళ్ళీ ఎన్నికల కోడ్ వచ్చింది కానీ ఆపినామంటారు. అంటే ఎంత లాజిక్గా ప్రజలని ఎంత మోసం చేస్తున్నారు అనేది అర్థం చేసుకోవాలి. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల కోసమే ఈ రైతు భరోసా ఆపుతున్నారు అనేది అర్థమవుతుంది అన్నట్టు.